హాయ్, అందరికీ నమస్కారం. నేను ముద్ర లోన్ గురించి చెప్తున్నాను. ఒక్క నిమిషం. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ఏ జాబ్ లేకుండా, చాలామంది ఏ పని చేయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రతి మనిషి ఎవరి మీద ఆధారపడకుండా మనం మన కాళ్ళ మీదనే నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క మనిషి ఏమైనా బిజినెస్ పెట్టుకోవచ్చు అని ముద్ర లోన్ ఉంది కదా. ముద్ర లోన్లో మనకు ఎవరైనా ఇట్లా బిజినెస్ పెట్టుకోవాలని అనుకుంటారు కదా, ఏమైనా బిజినెస్ పెట్టుకోండి, మీ ఇష్టమైన మీకు తోచిన కాడికి, ఏమంటారు, మీ చదువు మీదనా, మీ ఇష్టమైన ఏ బిజినెస్ పెట్టుకుంటారో అది పెట్టుకోండి. ముద్ర లోన్ అంటే ఒక బ్యాంక్, మీకు దగ్గర ఉన్న బ్యాంక్, మీకు అకౌంట్ ఉంటాయి కదా, ఆ బ్యాంక్ పోయి ముద్ర లోన్ అంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. పోయి ముద్ర లోన్ ఒక రూపాయి పడుతుంది దానికి ఛార్జెస్. అయితే దానికి మనం ఎక్కడి నుంచి తీస్తే ఎంత వరకు ఇస్తారు మనకంటే 1,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది మీ లోన్. మీ ఏమంటారు, ఎంత బడ్జెట్ పెడుతున్నారు దాంట్లో, దానికి చూసి ఇస్తారు. మన లేడీస్ కావాలా, కిరాణమా, మీ టైపా, ఏమైనా ఆన్లైన్ ఏమైనా పెడతారు కదా, అన్నీ ఏం చూసినా అది చూసి ఇస్తారు. ఎప్పుడైనా మనకు అవసరమైన, చాలామంది అనుకుంటారు అప్పు తీసి మనం 2 రూపాయలు 3 రూపాయలు మిత్తితోటి తీసుకోవాలంటే ఎవరు ఈ కాలంలో ఇయ్యరు. మనకు బ్యాంక్ చాలా సపోర్ట్ చేస్తుంది. మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క మనసులో ఇలాంటి అప్లై చేసుకొని ఇలాంటి ఇబ్బంది పడకుండా ముందుకు అడుగు పెట్టాలి. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, ఎవ్వరు మాట వినకండి. ఖచ్చితంగా గెలవాలి, ప్రతి ఒక్క మనుషులు గెలవాలి, ముందుకు అడుగు పెట్టాలి. ధైర్యంగా ఎవ్వరి మాట వినకుండా మీరు ప్రతి ఒక్క మనిషి పని చేయాలి. పని చేసి బతుకు తేరు చూసుకోవాలి. ధైర్యం మనకైనా గొప్పోడు ఎవ్వరు లేరు. అంత శక్తి భక్తి మనలోనే ఉంది అని ఎవరితోటి భయపడి వాళ్ళ మాటలు వినడానికి వాళ్ళ ఏదేదో వాగుతూ ఉంటారు చాలామంది. మేము గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాం, మేము స్టైల్గా ఇది అది చెప్తారు. గవర్నమెంట్కైనా జాబ్ మనం ప్రైవేట్గా చేసేవాళ్ళు ఒక బిజినెస్ మ్యానే చాలా గొప్పడని కోరుకున్నాను చెప్తారు ప్రజలు. ముఖేష్ అంబానీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, రాజకీయం ఉండొచ్చు, అది గవర్నమెంట్ జాబ్ కాదు కదా. బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే పెద్ద గొప్పోడు. ఎందుకంటే వాళ్ళకు మనకు గవర్నమెంట్ వాళ్ళకు లీవ్ తీసుకోవాలి. మనకు ఎలాంటి లీవ్ ఉండదు బిజినెస్ చేసే వాళ్ళకు. ఖచ్చితంగా మనం ఏం అనుకుంటే అది తక్కువ అయిపోవాలంటే మనం ఎవరి మీద ఆధారపడకుండా మనం సొంతంగా ఒక బిజినెస్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎవరితోటి భయపడకండి, ఎవరు బ్యాడ్ మాట వినకండి. ఎవరు తప్పుడు చెప్తారో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ ముఖం మీద అప్పుడే చెప్పేయండి. పాము కాటేసినట్టుగా వెనుక ఒక మాట, ముందు వెనుక మాట ఎవ్వరు చెప్పకండి. మనం ఏం చెయ్యాలో, మన పని ఏంటి, మనం ఏం చెయ్యాలనుకుంటున్నామో దాని మీద ఇంట్రెస్ట్ పెట్టండి. ఖచ్చితంగా మనకు ఒక చెప్తాడు మా ఆయన అప్పుడప్పుడు, విత్తనం చిన్నదంటే మర్రి చెట్టు పెద్దదంటే కొంతకాలం ఆగా అంట. ఎవరి గుణం ఏమిటో, ఎవరి బలం ఏమిటో చూసింది ఎవరంట. మన బలం ఏమిటో, మన ఆలోచన ఏమిటో, మనం ఏమిటో 10 మంది చూసుకోవాలి, చూడాలి. ఏం చెత్తలాగా చూసినాం కానీ మనకి ఏం చూపిస్తారు కదా, వేస్ట్ గాడు అని చెప్తారు కదా, మనకే సలాం చేసినట్టుగా ఆ స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బిజినెస్ చేసుకోండి, జాబ్ చేసుకోండి, ఏమైనా చేయండి, కానీ డెవలప్ అవ్వండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, కుటుంబం, పరివారానికి షేర్ చేయండి. ముద్ర లోన్కి అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో నేను మీకు తెలియజేస్తున్నాను. అప్పటి నుంచి సెలవు, బాయ్.